Namaste everyone, welcome to Kalaa Spoorthi channel Art Inspiration. Before we are going to the video, please like, share, subscribe our channel.
Hi అండి, అందరికీ నమస్కారం. మనకి రాబోతున్న మాఘమాసం అలాగే చాలా పవిత్రమైన రోజండి. ఈ మాఘమాసంలోని మనం ఏ చిన్న పూజ చేసినా దానం చేసినా ఎన్నో కోటి రెట్ల ఫలితం అయితే పొందుతాం. అలాగే మనకి ఇంట్లోని ధనానికి కానీ లేదు ఆరోగ్యపరంగా ఏమైనా సమస్యలు ఉన్నా పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఈ మాఘమాసం అంత నిష్టగా కనుక మనం చేసినట్టయితే అద్భుతమైన ఫలితాలు అయితే మనం పొందుతామండి. అందులో 100% డౌట్ అయితే లేదు. అలాగే మనం ఈ రథసప్తమి రోజు ఏ ఏ పనులు చేయాలి, ఏ ఏ పనులు చేయకూడదు అనేది వివరంగా నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తానండి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్టయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా అండి? సో సూర్యుడికి ఎంతో ఇష్టమైన మాసం ఈ మాఘమాసం అండి. ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడు మనకి ఈ రథసప్తమి నాడు జన్మించినట్టు మనం పురాణాల్లో పేర్కొన్నాం. అలాగే మనకి ఈ రథసప్తమి అనేది ఫిబ్రవరి 8 మంగళవారం నాడైతే మనం రథసప్తమి అనేది జరుపుకుంటున్నామండి. అలాగే మనం ఈ రథసప్తమి రోజు చాలా ప్రాముఖ్యతలు అయితే ఉన్నాయండి. స్నానం, అలాగే పూజ ఏ విధంగా చేయాలి, ఏమి నైవేద్యంగా సమర్పించాలి, ఏమి దానంగా ఇవ్వాలి, ఏ పనులు చేయకూడదు, ఇవన్నీ కూడా నేను మీకు వివరంగా ఈ వీడియోలో తెలియజేస్తాను. సో మనకి ఆరోగ్యపరంగా ఈ మధ్యకాలంలోని చాలా వరకు మనం ఈ బాధపడుతూ ఉంటున్నాం కాబట్టి మనం ఈ రథసప్తమి నాడు నిజంగా చాలా కన్నా పాటించినట్టయితేనండి ఈ సూర్యభగవానుడి పూజ విశేషమైన ఫలితాలు అయితే మనం పొందుతాము. సో మొదటగా రథసప్తమి రోజు మనకి మంగళవారం నాడు ఫిబ్రవరి 8వ తారీఖున మొదటిది స్నానం అండి. ముందు రోజే మనం చక్కగా 6వ తారీఖునే జిల్లేడు ఆకులు, రేగి ఆకులు కూడా తెచ్చి పెట్టుకొని ఉంచుకుంటే చాలా మంచిదండి. మనం స్నానం చేసినప్పుడు చక్కగా మన తలపై నుంచి తలపైన 7 జిల్లేడాకులు, 7 రేగాకులు మన తలపైన పెట్టుకొని పైనుంచి స్నానం చేసినట్టయితే శిర స్నానం మనకి ఏ జన్మలో నుంచి వచ్చిన పాపాలు కానీ ఏవైనా కర్మఫలాలు కానీ ఏమైనా ఉన్నా కూడా అవన్నీ చాలా తగ్గుతాయండి. ముఖ్యంగా ఈ రథసప్తమి రోజు ఇంట్లో అందరూ కూడా ఈ విధంగా గనక చేసినట్టయితే మంచి ఫలితం అయితే పొందుతాము. అంటే 7 జిల్లేడాకుల్ని అలాగే 7 రేగాకుల్ని తలపైన పెట్టుకొని దానిపై నుంచి మనం శిరసా స్నానం చేసినట్టయితే చాలా మంచిది. మీకు ఈ జిల్లేడాకులు కానీ ఈ రేగాకులు కానీ దొరకకపోతే కనీసం 7 దొరకకపోయినా కనీసం ఒక జిల్లేడాకు పైన ఒక రేగి ఆకు దొరకకపోయినా ఒక రేగి పండునైనా పెట్టుకొని తలా స్నానం చేసుకొని ఇవన్నీ కూడా మనకి నదీ స్నానం చేస్తే ఇంకా ఫలితం ఉంటుందండి. సో మనకి ఇప్పుడు అవైలబిలిటీ ఉంటుంది, ఉండకపోతుంది. సో ఈ విధంగా మనం చేసుకున్నట్టయితే అన్ని విధాలుగా కూడా మనకి ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. రెండోది, మనం ఈరోజు ఇల్లు అంతా కూడా శుభ్రపరచుకొని వీలైతే ఈరోజు మనం ఎరుపు రంగు బట్టలు అనేవి ధరించినట్టయితే ఆ సూర్యభగవానుడి అనుగ్రహం మనపై ఉంటుందండి. ఎందుకు అంటే సూర్యుడికి ఎరుపు అనేది చాలా ప్రీతిమైన వర్ణం, కలర్ అండి, చాలా ఇష్టం. సో ఈరోజు మనం ఎరుపు రంగులో వస్త్రాలు ధరించినట్టయితే సూర్యభగవానుడి అనుగ్రహం మనపై తొందరగా కలుగుతుంది. అలాగే మనం ఈరోజు చక్కగా రథం చిక్కుడుకాయలతోటి రథం చేసుకొని అలాగే ఆ చిక్కుడుకాయల రథం లోపల సూర్యభగవానుడి ప్రతిమ కానీ లేదా ఫోటో కానీ లేదు అంటే ఒక ఆకు మీద చక్కగా గంధంతో చక్కగా స్వామివారికి ఆ ఆకారం వేసుకొని దానిపైన చిన్నది సింధూరం కానీ లేదా కుంకుమ బొట్టైనా పెట్టుకొని అదైనా కూడా మనం పెట్టుకోవచ్చండి. అలాగే మనం ఈరోజు చక్కగా స్వామివారి ఎదుట, అంటే మీకు వీలైతే ఆరు బయట బాల్కనీస్లో ఎక్కడైనా సూర్యుడికి ఎదురుగా చక్కగా ఆవు పిడకలు తెచ్చుకొని ఆవు పిడకలు మీద ఒక ఇత్తడి లేదా రాగి గిన్నె కానీ పెట్టుకొని చక్కగా అందులో ఆవు పాలు వేసి కొద్దిగా బియ్యం, అంటే ఒక 3 సార్లు బియ్యం వేసుకుంటూ కొంచెం కొంచెంగా ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమంది కూడా ఆ చిన్నపిల్లల చేత కూడా బియ్యం వేసి సూర్యుని చూస్తూ చక్కగా ఆ పరవన్నం దానిపైన కొద్దిగా బియ్యం, బెల్లం ఇవన్నీ కూడా వేసుకొని చెరుకు గడతోటే మనం ఈ పరమన్నం అనేది తిప్పాలండి. గరిట యూజ్ చేయకూడదు, చెరుకు గడ ఉంటుంది కదా, దాంతోటే ఈ పరమన్నం అనేది తిప్పాలి. సో ఇలా తిప్పుతూ ఉన్నప్పుడు చక్కగా మనం కూర్చొని ఆదిత్య హృదయం చదువుకున్నట్టయితే చాలా మంచిది. మీకు ఆదిత్య హృదయం కానీ రాకపోయి ఉంటే సూర్యుని నామాలు ఎన్ని ఉన్నాయో అన్ని నామాలు, లేదా ఓం సూర్యాయ నమః అనుకున్నా, ఓం భాస్కరాయ నమః, ఓం దివాకరాయ నమః, ఓం సూర్యదేవ్యాయ నమః అనుకుని మనస్ఫూర్తిగా చదువుకొని దండం పెట్టుకొని చక్కగా ఈ ప్రసాదం అనేది అయిపోతే స్వామివారికి నైవేద్యంగా చిక్కుడాకుల్లోని, అంటే 7 చిక్కుడాకుల్లోని కూడా స్వామివారికి నైవేద్యం సమర్పించి, అలాగే ఇవన్నీ చేసేసిన తర్వాత ఈరోజు ఏ దానం చేసినా, అంటే చాలామంది ఈరోజు గొడుగు, చెప్పులు, లేదు అంటే గోధుమలు దానం చేస్తారు. ఇవన్నీ కూడా అంటే ఇవన్నీ ఎందుకు చేస్తారు, గొడుగు కానీ చెప్పులు కానీ వాటర్ కానీ ఇవన్నీ అంటే సూర్యుడు చక్కగా ఈ ఎండాకాలం మొదలవుతుంది కాబట్టి మనం ఇవన్నీ చేసినట్టయితే ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేసినట్టు వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి మనం ఈ విధానాలు అనేవి శాస్త్రోత్తరంగా చేయాలి. అలాగే ముందు మనం ఏమి చేయకూడదు అనుకుంటే ఫస్ట్ మనం ఈరోజు నాన్ వెజ్ తినడం కానీ, మద్యపానం తాగడం కానీ, అలాగే ఏది కూడా చేయకూడదండి. అలాగే బ్రహ్మచర్యం పాటించాలి. ఈ విధంగా చేసుకున్నట్టయితే ఈ రథసప్తమి నాడనే కాదు, ఈ మాఘమాసంలో వచ్చే అన్ని ఆదివారాలు కూడా స్వామివారికి ఈ విధంగా మనం పరమన్నం నైవేద్యంగా పెట్టుకొని ఆరాధిస్తే మనకి సకల దోషాలు, గ్రహ దోషాలు అన్ని ఆరోగ్యపరంగా చాలా మెరుగుపడుతుందండి. Thank you so much అండి వీడియో ఇంతవరకు చూసినందుకు. Thank you. నమస్తే.